హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దేశంలోనే అతి పొడవైన రైలు సూపర్ వాసుకి గురించి తెలుసుకుందాం. రెండు వందల తొంభై ఐదు వ్యాగన్లు, మూడున్నర కిలోమీటర్ల పొడవు, ఇరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై రెండు టన్నుల బొగ్గును తరలించేందుకు ఇండియన్ రైల్వే ఘనత సాధించింది. ఈ గూడ్స్ రైలు ఎంత పొడవుందో చూశారా? ఏకంగా రెండు వందల తొంభై ఐదు వ్యాగన్లను లాక్కెళుతుంది. ఈ రైలు పొడవు మూడున్నర కిలోమీటర్లు. వీటిని లాగేందుకు మొత్తం ఆరు ఇంజన్లు ఉంటాయి. భారత స్వాతంత్ర వజ్రోత్సవ వేడుకల సందర్భంగా ఇండియన్ రైల్వే ఈ రైలును విజయవంతంగా నడిపింది. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ రైలు వీడియోలను ట్వీట్ చేశారు. సూపర్ వాసుకి రైలు ప్రత్యేకతలివే. భారత స్వాతంత్ర వజ్రోత్సవ వేడుకల సందర్భంగా ఇండియన్ రైల్వే మరో ఘనత సాధించింది. అతి పొడవైన రైలును సూపర్ వాసుకిని విజయవంతంగా నడిపింది. సూపర్ వాసుకి పేరుతో ప్రవేశపెట్టిన ఈ రైలు పొడవు ఏకంగా మూడున్నర కిలోమీటర్లు. దీనికి మొత్తం రెండు వందల తొంభై ఐదు వ్యాగన్లను అటాచ్ చేశారు. వీటిని లాగేందుకు ఆరు ఇంజన్లు ఏర్పాటు చేశారు. ఇండియన్ రైల్వే ఇప్పటి వరకు నడిపిన అతి పొడవైన రైలు ఇదే. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో భాగంగా ఆగ్నేయ మధ్య రైల్వే జోన్ పరిధిలో ఛత్తీస్గఢ్లోని బిలాయ్ నుండి కోర్బా వరకు ఈ గూడ్స్ రైలును నడిపించారు. రెండు వందల తొంభై ఐదు లోడెడ్ వ్యాగన్లతో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై రెండు టన్నుల బరువైన సరుకును ఈ రైలు మోసుకెళ్లింది. ఒక రైలులో ఇంత మొత్తంలో సరుకు రవాణా చేయటం భారతీయ రైల్వే చరిత్రలో ఇదే మొదటిసారి కావటం విశేషం. ప్రస్తుతం సరుకు రవాణా రైళ్లు ఒక ట్రిప్లో తొమ్మిది వేల టన్నుల బొగ్గును మోసుకెళ్లగలవు. గరిష్టంగా తొంభై వ్యాగన్లను లాక్కెళ్లగలవు. ఒక్కో వ్యాగన్ వంద టన్నుల బరువును మోసుకెళ్లగలుగుతుంది. సూపర్ వాసుకి సామర్థ్యం దీనికంటే మూడు రెట్లు ఎక్కువ. ఈ రైలు తీసుకొచ్చే బొగ్గుతో మూడు వేల మెగావాట్ల పవర్ ప్లాంటును ఒకరోజు పూర్తిగా నడపచ్చు. రైల్వే శాఖ ఈ పొడవైన సరుకు రవాణా రైళ్లను ఇకపై విరివిగా ఉపయోగించాలని భావిస్తోంది. ముఖ్యంగా విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల్లో బొగ్గు కొరతను నివారించేందుకు డిమాండ్ సీజన్లో వీలైనంత ఎక్కువ బొగ్గు రవాణా చేసేందుకు వీటిని వాడాలని భావిస్తోంది. ప్రత్యేక సరుకు రవాణా కారిడార్ కూడా పూర్తయితే ప్రయాణికుల రైళ్ల రాకపోకలకు ఆటంకం కలగకుండా పొడవైన గూడ్స్ రైళ్లు కూతలు పెడుతూ వెళ్తుంటాయి. కిందటేడాది కూడా వాసుకి, త్రిశూల్ పేర్లతో రైల్వే శాఖ పొడవైన సరుకు రవాణా రైళ్లు నడిపింది. అయితే సూపర్ వాసుకి కంటే అవి పొడవులో చిన్నవే. ఏకంగా రెండు వందల తొంభై ఐదు బోగీలు ఉన్న ఈ భారీ ఆనకొండ ఏ ప్రాంతం నుంచి ఎక్కడ వరకు వెళ్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలో నాలుగో పెద్ద అతిపెద్ద రైల్వే నెట్వర్క్గా భారతీయ రైల్వే పేరుగాంచింది. ప్రతిరోజు సుమారు నాలుగు కోట్ల నుండి ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేరుస్తోంది ఇండియన్ రైల్వే. ప్రపంచంలోనే అతి ఎత్తైన వంతెనపై అలాగే ప్రకృతి మధ్యలో నుంచి వెళ్లే రైళ్లు కూడా ఉన్నాయి.
ఈ కోవలోనే భారతదేశంలో అత్యంత పొడవైన రైలు గురించి ఇప్పుడు చర్చనీయాంశమైంది. సాధారణంగా ఓ గూడ్స్ రైలుకు ఇరవై ఐదు లేదా మహా అయితే యాభై బోగీలు ఉంటాయి. కానీ ఇక్కడ ఈ రైలుకు ఉన్నది ఏకంగా రెండు వందల తొంభై ఐదు బోగీలు. ఈ భారీ ఆనకొండను లాగేందుకు ఆరు ఇంజన్లు పనిచేస్తాయి. ఇంతకీ అదేంటంటే సూపర్ వాసుకి. ఈ కార్గో రైలు పొడవు సుమారు మూడున్నర కిలోమీటర్లు. ఈ రైలుకు పదిహేను నుండి ఇరవై కాదు, ఏకంగా రెండు వందల తొంభై ఐదు కోచ్లు ఉంటాయి. ఇక ఈ కోచ్లు లాగేందుకు ఆరు లోకోమోటివ్ ఇంజన్లు పనిచేస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే ఈ రైలు ఏ స్టేషన్ నుంచైనా దాటాలంటే దాదాపుగా గంట సమయం పడుతుంది. ఈ సూపర్ వాసుకి ట్రైన్ ద్వారా దేశంలోని వివిధ గనుల నుంచి సేకరించిన బొగ్గు పెద్ద విద్యుత్ ప్లాంట్లకు రవాణా చేయబడుతుంది. ఈ రైలు ఛత్తీస్గఢ్లోని కోర్బా నుండి నాగపూర్లోని రాజనంద్ గావ్ వరకు సుమారు ఇరవై ఏడు వేల టన్నుల బొగ్గును తీసుకెళ్తుంది. ఈ రెండు నగరాల మధ్య ఉన్న దూరాన్ని సూపర్ వాసుకి ట్రైన్ దాదాపు పదకొండు పాయింట్ ఇరవై గంటల్లో కవర్ చేస్తుంది. శివుడి మెడలోని వాసుకి సర్పం పేరును ఈ రైలుకు పెట్టారు. వాసుకిని పాముల రాజుగా పిలుస్తారు. దేవతలు రాక్షసుల మధ్య సాగరాన్ని మదించడానికి తాడుకు బదులుగా వాసుకిని ఉపయోగించారు. ఈ పొడవైన రైలు కూడా కదులుతున్నప్పుడు అచ్చం వాసుకి పాములా కనిపిస్తుందట. ఇది ఫ్రెండ్స్ దేశంలోని అత్యంత పొడవైన రైలు కథ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయడానికి దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.